Hello అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో వంకాయ మసాలా కర్రీ ప్రిపరేషన్. కర్రీ అనేది గ్రేవీగా, చిక్కగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వంకాయ మసాలా కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పదండి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి మసాలాలు అయితే మనం రెడీ చేసుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ పల్లీలు, టూ స్పూన్స్ నువ్వులు, వన్ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, వన్ ఇలాచీ వేసి వాటిని ఒక టూ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకొని మిక్సీ అనేది పేస్ట్ లాగా పట్టుకొని రెడీ చేసుకోవాలండి. తర్వాత మసాలా వంకాయ కర్రీ చేసుకోవడానికి హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. వాటిని నీట్గా కడిగి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వంకాయలని సాల్ట్ వేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. వాటిలో పురుగులు అనేవి చూసుకొని కట్ చేసుకోవాలి. సో వంకాయలు అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో అప్పుడప్పుడు వంకాయ కర్రీ తింటే చాలా మంచిది. తర్వాత మనము కర్రీ చేసుకోవడానికి ఒక ఉల్లిపాయను, ఐదు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటాను కూడా కట్ చేసుకోవాలండి. తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని మరొక టూ మినిట్స్ అవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులోకి అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ స్పూన్ అల్లం పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకొని అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయి పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను అందులోకి వేసుకోవాలి.
వంకాయలను వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వంకాయని ఒకసారి కలుపుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల వంకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. సో వాటిని కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత మనకు వంకాయలు అయితే సగం వరకు అయితే ఉడికాయండి. ఇప్పుడు అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మనకి వంకాయ అనేది మంచిగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత వంకాయలోకి మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని అందులోకి వేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది వంకాయలకి మంచిగా పట్టేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి మనం టూ స్పూన్స్ కారం అనేది వేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత కారం ఉప్పు వంకాయలకి మంచిగా పట్టేలాగా అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. గ్రేవీ కోసం మనము వాటర్ అయితే మసాలా పేస్ట్ వాటర్ అయితే వేసుకోవాలండి. సో అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి వంకాయ అయితే మంచిగా ఉడికిపోయిందండి. సో ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది. సో కర్రీ అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్గా మనము కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని అందులోకి వేసుకొని ఒక పది సెకండ్ల పాటు అంతా ఒకసారి ఫ్రై చేసుకుంటే సో వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అండి. చూడండి ఎంత గ్రేవీగా చిక్కగా వచ్చిందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.